ప్రజా సమస్యల పరిష్కారం మీద కూడా ఒక యాప్ తీసుకొచ్చాం. మొత్తం చూస్తున్నాం. జీరో వచ్చే వరకు మనందరం కూడా సమిష్టిగా పనిచేయాలి. ఇప్పుడైతే అబ్నార్మల్ ఉన్నాయి, ఒక హిస్టీరిక్ గా ఉన్నారు పబ్లిక్ కూడా. రెండు కారణాలు కావచ్చు, హై ఎక్స్పెక్టేషన్స్ కావచ్చు, రెండోది జరిగిన అన్యాయం పైన ఇంపేషెంట్ కావచ్చు, ఇన్సెక్యూరిటీ, ఇంపేషెంట్, అన్యాయం జరిగిపోయింది, నాకు న్యాయం చేయాలి అనే ఇది కూడా వచ్చినట్టుంది. ఏది ఏమైనా ఇవి పరిష్కారం చేయడం మనందరి బాధ్యత. కలెక్టర్స్ పైన ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంది. దీన్ని అన్ని ఎప్పటికప్పుడు మేము మీకు కూడా పంపిస్తా ఉంటాం. సర్వీస్ స్టాండర్డ్స్ కూడా పెడదాం. గ్రీవెన్స్ వచ్చిందంటే ఎక్కడో ఇక్కడ జెన్యున్ గా లేకపోతే ఎడ్యుకేట్ చేద్దాం, ఇంపాసిబుల్ థింగ్స్ వస్తే చెప్దాం, కన్విన్స్ చేద్దాం. అతను అడిగింది జెన్యున్ అయితే మాత్రం పరిష్కారం చేయడం మన బాధ్యత. మానవతా దృక్పథంతో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవి కూడా పెన్షన్, ఇవన్నీ కూడా పిటిషన్స్ అన్ని పరిష్కారం చేయాల్సిందిగా నేను కోరుతూ, ఇప్పుడే సోషల్ మీడియా ఇవన్నీ కూడా మీకు ఒకటి చూపించాం, ప్రింట్ మీడియాలు ఇవన్నీ. అవి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా, మినిస్టర్స్ అందరికీ, మీకు కూడా ఒక స్టాఫ్ ని పెడుతున్నాం. ఎందుకంటే మంత్రులు కూడా ఒక ఇద్దరిని, ఒక పిఆర్ఓ, ఇద్దరు సోషల్ మీడియా మినిస్ట్రీకి ఇచ్చాం. అదే సమయంలో కలెక్టర్స్ కూడా మీరు వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. మనం తప్పు చేయకుండా రాంగ్ మెసేజ్ వచ్చినప్పుడు ప్రజలకు వాస్తవాలు చెప్పడం మన బాధ్యత. త్రూ సోషల్ మీడియా గానీ లేకపోతే ప్రింట్ మీడియా ద్వారా చెప్పాల్సిన అవసరం ఉంది. రెండోది, ఎక్కడికక్కడ ఇవన్నీ వస్తూనే ఇంకొక పక్కన మీరు పాజిటివ్ గా మనం చేసే పనులు కూడా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే గవర్నమెంట్ లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ క్రియేట్ చేసుకున్నాం, వేరియస్ డిపార్ట్మెంట్ క్రియేట్ చేసాం. Over a period of time checks and balances పెట్టుకోవడానికి vigilance, CBCID, ACB, corruption control చేయడానికి, మనం చేసిన పనులు చెప్పడానికి ఐఎన్పిఆర్, ఇప్పుడు కొత్తగా వచ్చే ఛాలెంజెస్ సోషల్ మీడియా వచ్చింది. దీన్ని కూడా మనం ఇంప్రూవ్ చేసుకుని ప్రభుత్వం చేసే పనులు వక్రీకరించి గాని వార్తలు వస్తే దాన్ని స్ట్రైటన్ చేయడం, ఏ విధంగా చట్టపరంగా ముందుకు పోవాలో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఈ కాన్ఫరెన్స్ లో మళ్ళా ఒకసారి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.